September పన్నెండవ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఇంట్లోనే ఒక రహస్య satruvu బయటపడతారు. అయితే సెప్టెంబర్ పన్నెండవ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఎలాంటి రహస్య satruvu ఇంట్లో నుండి బయటపడతారు, మేషరాశి వారికి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది, మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటేనే రాశులు అనేవి అనుకూలంగా ఉంటాయి. రాశులు అనుకూలంగా ఉంటే అంటే మనకు మన జీవితంలో నిత్య జీవితంలో మనకు జరిగేటటువంటి ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అలా గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా ఉండాలి అంటే గ్రహాలు ఎప్పుడూ కూడా మనకు అనుకూలంగా ఉండి ప్రతికూల శక్తుల నుండి బయటికి రావాలి అంటే ఇక ఈ రాశి వారికి గ్రహాలు అనేవి ఈ సమయంలో అనుకూలించి కొంతమంది మీ చుట్టూ ఉన్నటువంటి చెడు అంటే మీపైన చెడు ప్రయోగాలు చేసేటటువంటి వ్యక్తులు, మిమ్మల్ని అణగదొక్కాలి అని చూసేటటువంటి వ్యక్తులు ఈ సమయంలో బయటికి రాబోతూ ఉన్నారు. నిజానికి శత్రువులు ఎక్కడి నుండో రారు, ఖచ్చితంగా వారు మన చుట్టూ ప్రక్కలే ఉంటూ ఉంటారు. అలానే మనకు హాని కలిగింపజేస్తూ ఉంటారు. వీరికి ఈ సమయంలో మాత్రం వీరి గురించి చెడుగా ఎవరైతే అనుకుంటూ ఉన్నారో, వీరిని ఎవరైతే అంటే అణగదొక్కాలి అని చూస్తూ ఉన్నారో, వీరి ఎదుగుదలను ఎవరైతే ఓర్చుకోలేకపోతూ ఉన్నారో అలాంటి వ్యక్తులు ఎక్కడో ఉండరు, ఖచ్చితంగా మన చుట్టుప్రక్కలే ఉంటారు. అలాంటి వ్యక్తులే మనల్ని ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా బా బాధ పెట్టాలి అని లేదా భయపెట్టాలి అని చూస్తూ ఉంటారు. అలానే మనం ఎదుగుతూ ఉంటే వారు చూసి ఓర్చుకోలేరు కూడా. వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తులు. వీరి యొక్క క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే, ఎవరైనా ఆపదలో ఉంటే వారిని ఆపద నుండి రక్షించాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే వారిని సమస్యల నుండి బయటికి తీసుకురావాలి అనే ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. సమాజంలో వీరికంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా ఉంటుంది. కొన్ని నియమాలు అనేవి వీరు పాటిస్తే చాలా మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ఆ నియమాలు ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే మీరు ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మాట్లాడాలి. ఎదుటి వ్యక్తి యొక్క మాట అనేది అంటే ఇంకొకరిని బాధ పెట్టకుండా ఉండేలాగా ఉండాలి. అప్పుడు వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. అలానే కుటుంబ పరంగా, వృత్తిపరంగా కలిసి వస్తుంది. కొంతమంది మీరు అంటే మీరు చాలా ఎదుగుతూ ఉంటారు, చాలా హార్డ్ వర్క్ చేసి పైకి వచ్చిన వ్యక్తులు కాబట్టి కష్టం యొక్క విలువ అనేది మేషరాశి వారికి చాలా ఎక్కువగా తెలుస్తుంది. ఎందుకంటే మేషరాశి వారు చిన్న వయస్సు నుండే ఎంతో ఎక్కువగా కష్టపడి పైకి ఎదిగినటువంటి వ్యక్తులు కాబట్టి వీరికి కష్టం విలువ, డబ్బు విలువ చాలా ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. అందువల్ల వీరు ఈ సమయంలో వీరికి అనుకూలంగానే ఉంది, కానీ కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా చాలామంది అనుకుంటారు ఈ రాశి వారు ఏ పని చేయరు, కూర్చొని తింటూ ఉంటారని. నిజానికి ఎంతో కష్టపడితే కానీ మళ్ళీ అలా కూర్చొని తినేటటువంటి అవకాశం అయితే రాదు. అంటే ఎంతో కష్టపడి వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని నిర్మించుకొని వారు ఉంటున్నారు అంటే దాని అంటే అలా ఉండటం వెనుక ఎన్నో రకాలైనటువంటి కృషి, శ్రమ, ఫలితం, కష్టం అన్నీ కూడా దాగి ఉన్నాయి. కాబట్టి ఒక మనిషి ఎదుగుదలని చూసేటప్పుడు ఆ మనిషి ఆ స్థాయికి రావటం కోసం పడినటువంటి కష్టాలను గుర్తించాలి. అప్పుడే నిజమైనటువంటి ఆనందం కలుగుతుంది ఏ వ్యక్తికి అయినా సరే. కాబట్టి ఇలా యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి తమ యొక్క మంచితనాన్ని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ కక్ష అనేది బయటపడుతుంది. కాబట్టి మేషరాశి వారు అయితే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఏ వ్యక్తులు అయినా సరే మిమ్మల్ని ఎదగనివ్వకుండా చూడాలి అని చూసేటటువంటి వ్యక్తులే ఉన్నారు. ఎక్కువగా మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులే ఎక్కువగా ఉన్నారు. అలానే మీరు ఒక చిన్న వస్తువు కొన్న, ఒక చిన్న ప్లాట్ కొన్నా, కొంచెం గోల్డ్ కొన్నా సరే మీపైనే ఎక్కువగా అందరి కళ్ళు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటి నరదృష్టిని కూడా తొలగించుకోవటం కోసం తప్పకుండా మేషరాశి వారు అయితే ఈ పరిహారాన్ని చేయాలి. అలానే intlone శత్రువులు ఉంటారు, కానీ గమనించలేకపోతూ ఉంటారు. ఈ రాశి వారికి శత్రువులు ఎక్కడ ఉండరు, intlone ఉంటారు. ఇక ఆ వ్యక్తులు బయటికి వచ్చే సమయం అనేది చాలా అతి త్వరగా త్వరలో ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ విధంగా శత్రువులు అనేవారు బయట నుండి ఎక్కడి నుండో రారు, intlone శత్రువులు అధికంగా ఉంటారు మేషరాశి వారికి. ఇక తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఎలా ఉంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.